హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడైతే నేను ఒక వెరైటీ పప్పు చేయబోతున్నాను. ఏంటంటే స్టార్ ఫ్రూట్స్. ఇవి మన ఇంట్లో బాగా కాయలు వచ్చాయి. దీన్ని జ్యూసు అది చేసుకోవచ్చు అనమాట. విటమిన్ సి కదా ఈ ఫ్రూట్ అంతా. దీన్ని ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే పప్పు చేయబోతున్నాను. ఇప్పుడు ఇది పెసరపప్పు. పెసరపప్పుని పలచగా తాలింపు వేసుకుంటాం కదా, దీన్ని అయితే ఫస్ట్ బాగా కొంచెం వేయించుకోవాలి. డ్రైగా వేయించి 2 సార్లు కడిగేసి ఇలా నీళ్ళేసి కొంచెం నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో ఈ ఫ్రూట్స్ని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసి మనం కుక్కర్ పెట్టేద్దాం. తొందరగా ఉడికిపోతుంది ఇది. గింజలు కూడా లేవన్నమాట, చిన్న చిన్న ముక్కలు. ఇలా ముక్కలన్నీ మనం కట్ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ ఇగో ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పప్పులో వేసేద్దాం. దీన్ని కుక్కర్ పెడదాం. కుక్కర్ పెట్టి 1-2 విజిల్స్ వచ్చేస్తే తొందరగా అయిపోద్ది అన్నమాట. పెసరపప్పు కదా. ఇప్పుడు ఈ కుక్కర్లోకి వేసేద్దాం. ఇప్పుడు ఈ పప్పులో కాస్త పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం ఆయిల్ వేసుకుంటే పప్పు మెత్తగా బాగా ఉడుకుద్ది. అంతే, మూత పెట్టేసి కుక్కర్ 2 విజిల్స్ రానిచ్చేద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసాను, వెయిట్ పెట్టాను కదా. ఇప్పుడు 2-3 విజిల్స్, లేదంటే 2 విజిల్స్కి అయిపోతుంది. చూసుకున్నప్పుడు మనం ఇంకా తాలింపు వేసుకోవడమే. దీనికి ఏ రకమైన పులుపులు అవి ఏమి అవసరం లేదు. చూద్దామా పప్పు ఎలా ఉడికిందో. అబ్బా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెదిపేద్దాం. పెసరపప్పు కదా, త్వరగా ఉడికిపోద్ది. ఇలాగా కాస్త ముక్కలు అక్కడక్కడ ముక్కలు కనపడితే మనం పెద్ద ఉసిరి ముక్కలు వేసుకుంటాం కదా, నిమ్మకాయ పప్పు, ఉసిరిపప్పు, చింతకాయ, అట్లాగా ఇది కూడా ఉంటుందన్నమాట. అంత పుల్లగా ఏమో ఉండదు, చక్కగా కమ్మగా ఉంటుంది. దీనికి సరిపడే ఉప్పు, పసుపు, అదే పసుపు వేసాం ఆల్రెడీ, ఉప్పు వేసుకుందాం, కొంచెం కారం. ఇది ఇంకా చిక్కగా కావాలా పలచగా కావాలంటే అది మన ఇష్టం అన్నమాట. కొంతమంది ఇలా ఉంచుకుంటారు. దీన్ని ఇంకా కొంచెం బాగా జారుడుగా పలచగా కలుపుకుంటే చాలా బాగుంటుందని అందరూ అనుకుంటారు. అదే మనం ఇంకో గ్లాస్ నీళ్ళు అయితే వేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేద్దాం.
చూసారా, పప్పు బాగా ఉడికిపోయింది కదా. కొంచెం ఇలా జారుగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను, మనం ఆవకాయ పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆవకాయ పచ్చళ్ళలో గ్రేవీ తినేసి తీసుకొని పిల్లలు ఇలా ముక్కలు ఉంచేస్తారన్నమాట. ఈ ముక్కల్ని ఏ రకం పప్పు వండుకున్నా కూడా మనం 4 ముక్కలు ఇందులో వేసేస్తాను. అప్పుడు ఈ పప్పుతో పాటు ఈ ముక్కని కూడా నంచుకొని తినేస్తారన్నమాట. అలాగే 2 వడియాలు అవి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముక్కలు తీసి పక్కన పెట్టేస్తారు, పచ్చడి గుజ్జు మాత్రం కలుపుకుంటారు. ఇప్పుడు చూసారా, ఈ పప్పు అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఆవకాయ ముక్కతో అన్నంతో నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇంకంతే, ఫైనల్ అయిపోయింది కదా, మనం తాలింపు వేసేద్దాం. తాలింపు దినుసులు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీర తాలింపు వేసేద్దాం పప్పుకి. చూసారా, తాలింపు బాగా ఎర్రగా వేగాలి, అప్పుడే కమ్మగా ఉంటుంది. తాలింపు ఏమాత్రం పచ్చిదనం ఉన్నా ఆ తాలింపు బాగోదు, కమ్మగా ఉండవు. పప్పులు పచ్చిగా ఉండకూడదు, బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగాలి. తాలింపు వేసేద్దాం. గుమగుమలాడిపోతుంది. చూసారా, స్టార్ ఫ్రూట్స్తో పప్పు. దీన్ని సర్వ్ చేసుకుందాం. టేబుల్ మీద తీసుకొచ్చేద్దాం. వేరే గిన్నెలోకి ఏం మార్చక్కర్లేదు, సేమ్ ఇదే గిన్నెతో ఉంచుకొని మనం మూత పెట్టుకుంటే వేడిగా ఉంటుందన్నమాట. తాలింపు వాసన బయటికి పోకుండా ఇట్లాగా వెంటనే మన తాలింపు అవ్వగానే మూత పెట్టేయాలన్నమాట, కవర్ చేసేయాలి. అప్పుడు ఆ కమ్మదనం, ఆ మంచి వాసన అంతా బయటకు పోకుండా ఉంటుంది. చూసారా, పప్పు ఉసిరికాయ పప్పులాగే ఉంటుంది. ఇది కూడా చాలా కమ్మగా ఉంటుంది. పెసరపప్పు కదా, ఇలా పలచగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. స్టార్ ఫ్రూట్తో పప్పు చూసారా, మధ్యలో ఆవకాయ ముక్క సూపర్గా ఉంటుంది. మనం వేడివేడి అన్నంలోకి అదిరిపోద్ది. ఇంట్లో వచ్చిన ఫ్రూట్స్ని ఏదో ఒక రకంగా మనం ఉపయోగించుకోవాలి. అలాగే సీజనల్గా వచ్చిన ఫ్రూట్స్ని మనం ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇవి మన ఇంట్లోవి నేచురల్ ఫ్రూట్స్, మనం ఎలా చేసుకున్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనా? మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay, bye bye.